శుభోదయం మాస్టర్స్. శ్రీ విద్యాలయం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. విశ్వగురువుల, పరమ గురువుల, సప్తఋషుల స్వా- సాధ్వర్యంలో జరగబోయే ఈ కార్యక్రమానికి Dhanalakshmi mam Gannavaram నుంచి వచ్చారు. మేడం రోజుకో మంత్రం చెప్తున్నారు మనకి. ఇందులో భాగంగా మేడం ఈరోజు చెప్పబోయే మంత్రం మనోవాంఛ సిద్ధించే దత్తాత్రేయ మంత్రం. మరి ఆలస్యం చేయకుండా మ్యామ్ని ఆహ్వానించుకుందాం. Welcome ma'am, welcome to the session.
Thank you madam. అందరికీ శుభోదయం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరా. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామలా లలితా దశ. అంబ గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామ్ బాల శ్యామలా లలితా దశ. గంగా భవానీ గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామలా లలితా దశ. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
నేను ఇప్పుడు శ్రీ గురుభ్యో నమః my dear friends చెప్తూ ఉంటాను. ఆ పూజ అంటే పూనికతో చేయాలి. దానికి అర్థం ఏమిటంటే అసలైన అర్థం పూజకి కృతజ్ఞత. ఆ కృతజ్ఞత ఈ శరీరాన్ని ఇచ్చిన భగవంతుడికి గంధాన్ని ఇస్తాము. ఈ కంటినిచ్చిన భగవంతుడికి, చూపునిచ్చిన భగవంతుడికి దీపాన్ని పెడతాము. ఇలా ఆ, ఈ ముక్కుకి సుగంధాలు ఇచ్చిన భగవంతుడికి అగరు ధూపం ఇస్తాము. ఈ విధంగా మనం కృతజ్ఞత ఈ జీవితాన్ని ఎంత బాగా అంటే ఆ ఎన్నో ఆ, కోట్ల జనాభా ఉన్న ఆ ఈ ఈ జనాభా అంతా కూడా భగవంతుడికి చేస్తూ ఉంటారు కదా. మరి భగవంతుడికి మనం చేస్తున్నామని మన ఉనికి ఎలా తెలుపుతాము అంటూ మనం సంకల్పం చేస్తాము పూజలో. మేము భరతవర్షే భరతఖండే శ్రీశైలస్య మేరు దక్షిణ దిగ్భాగే, వాయు లేకపోతే వాయువ్య దిగ్భాగే, ఈ పైడపాల గోత్రము, ఫలానా గోత్రము, ఫలానా పేరు, అది ఇవన్నీ కూడా ఒక విధి విధానంతో పెట్టుకున్నవి. దీనికి అసలైన ఆ అర్థము ఏమిటి, ఉపమానము ఏమిటి అంటే పూజ పూనికతో చేయాలి. అంటే ఎవ్వరికైనా కృతజ్ఞత భావము చాలా అవసరము. ఆ కృతజ్ఞత ప్రతి విషయంలో అంతటా ఉన్న భగవంతుడికి, దిక్కులే అంబరంగా ఉన్న ఆ భగవంతుడికి, ఆ దిగంబరుడైన నా ఈశ్వర రూపానికి ఎలా ఆ వస్త్రం సమర్పయామి అంటాం మనం. ఎలా ఇవ్వగలం వస్త్రము? అసలు ఆ సర్వాంతర్యామికి కోటి సూర్య సమప్రభగా వెలుగుతున్న ఆ భగవంతుడికి మనం పెట్టే చిన్న దీపం ఏంటి అంటే ఏదైనా ఎవరి కోసమో చెయ్యము, ఏదిని మన కోసం మనం చేసుకుంటాము. మనం ఉన్నతి కోసం, మన ఆత్మోన్నతి కోసం, మన ఎదుగుదల కోసమే మనం చేసుకుంటాము. ఈ కృతజ్ఞత అనేది ప్రతి దానిలోనూ, ప్రతి విషయంలోనూ మనం ఆ కృతజ్ఞత భావనతో మనం ముడిపడిపోయి ఉన్నప్పుడు మొత్తం మనం చేసే ప్రతి పని కూడా పూజగా మారిపోతుంది. అలా ఒక స్నానం చేస్తే భక్తితో అక్కడ స్తోత్రం చేసుకొని ఆ అన్ని నదుల్లో చేసినట్టుగా చేసినప్పుడు దాని ఫలితాన్ని పొందగలుగుతాము. ఒక ఆహారాన్ని తిన్నప్పుడు కూడా ఆ భక్తితో తిన్నప్పుడు అది ప్రసాదమై మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది.
మనం నడిచే నడక ప్రదక్షిణ అవుతుంది. మనం మాట్లాడే మాట మంత్రం అవుతుంది. ఎప్పుడు మన భావన, మన ఆలోచన, మన గ్రాటిట్యూడ్ అది మన యాటిట్యూడ్ అయిపోయినప్పుడు అలా ఉండాలి. నిమిషమైన మది నిలిపి నిర్మలముగా లింగ జీవేసులని భంగపడక పూజ మది యందు చేయుట పుణ్యఫలము. ఈ విధంగా చేయాలి. ఎందుకు చేయాలి? ఎలాంటి పుష్పాలు పెట్టాలి? అష్ట పుష్పాలు, క్షమ, ఆహ్, అహింస, దయ, ఇలా ఆహ్, ఎన్నో అష్ట పుష్పాలను భగవంతుడికి ఇమ్మని చెప్పాడు. అంతేకాని ఈ బాహ్యంగా కాదు, అంతరంగికంగా ఆ కృతజ్ఞతాపూర్వకంగా ఉండటమే అసలైన పూజ. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే కల్పవృక్షాణాం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షుర్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. అనరాధా గురు దైవమని దైవమని పరబ్రహ్మమని అనరాధా గురు దైవమని దైవమని పరబ్రహ్మమని అనరాధా గురు దైవమని గురుడే హరుడని మనసున తలచి గురుడే హరుడని మనసున తలచి దేహము మదిలో అరమరలేక దేహము మదిలో అరమరలేక గురుపదయుగళము కొలిచిన వారి. ఆ, ఆ, గురుపదయుగళిని కొలిచిన వారి వారికి మరణము జననము మరలేర్పడవని గురుపదయుగళము కొలిచిన వారికి మరణము జననము మరలేర్పడవని అనరాధా గురు దైవమని దైవమని పర బ్రహ్మమని. మానవ జన్మకు సార్థకమిది అని తనువును మనస్సును ధనమును సంగి కనవలరాయిది సాధన రహితము. మానవ జన్మకు సార్థకమిది అని తనువును మనసును ధనమును సంగి కనవలెరాయిది సాధన రహితము. పూర్వజన్మ సుకృతమును దొరికెను గురువు, పూర్వజన్మ సుకృతమును దొరికెను గురువు అనరాధా గురు దైవమని దైవమని పర బ్రహ్మమని. ద్వాదశి మర్మము తెలిపెను నిజమని షోడశి మర్మము ఏమీ లేదనే పంచదశిని కని ఎరుకు ఎరుకను నేర్వమనే. ఆ పంచదశిని కని ఎరుకు విడువమనే సద్గురు దేవులు నిత్య నిర్భ నిత్య నిర్భయానందులు సద్గురు దైవము నిత్యానందులు అనరాధా గురు దైవమని దైవమని పర బ్రహ్మమని. ఆరాధన గురు దైవమని అనరాధా గురు దైవమని దైవమని పర బ్రహ్మమని దైవమని పర బ్రహ్మమని దైవమని పర బ్రహ్మమని.
గురువు, అంతరంగికంగా ఉన్న గురువు, అలాగే మార్గనిర్దేశకం చేసి కర్తవ్యాన్ని బోధించే బాహ్య గురువులు, ఇరువురు పూజనీయులు. వారే సర్వస్యులు, వారే సర్వాంతర్యామి. ఆ గురు పదయుగళి ఆ జనన మరణ రాహిత్యము, ముక్తి మార్గము అద్భుతము. Thank you my dear friends. చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ అన్నట్టుగా ఈ మర్మములు ఉంటాయి. ఇలాంటి అద్భుతమైన ఆ గురువు గురువులు మనకి ఉన్నందుకు సర్వగురు మండలికి, సప్త ఋషులకు, పరమ గురువులకు, విశ్వగురువులకు అనంత కోటి ప్రణామాలు. దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దిగంబర అవధూత చింతన దిగంబర దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దిగంబర అవధూత చింతన దిగంబర అవధూత చింతన దిగంబర. నువ్వు నేను బొమ్మల మేరా దేవుని కోవెలలో, నువ్వు నేను బొమ్మల మేరా దేవుని కోవెలలో, దేవుని కోవెలలో ఈ మనుషుల కన్నులలో, దేవుని కోవెలలో ఈ మనుషుల కన్నులలో, నువ్వు నేను బొమ్మల మేరా దేవుని కోవెలలో. కన్న తల్లి తండ్రులు భార్య బిడ్డలు ఎవరికి వారే యమునా తీరే, కన్న తల్లి తండ్రులు భార్య బిడ్డలు ఎవరికి వారే యమునా తీరే. మనిషి జీవితం శాశ్వతము కాదురా, ఈ మనిషి జీవితం శాశ్వతము కాదురా, నువ్వు నేను బొమ్మల మేరా దేవుని కోవెలలో, దేవుని కోవెలలో ఈ మనుషుల కన్నులలో, వైకుంఠపాళిలో పాములెన్నో ఉంటాయి, పాములకు మనుషులకు తేడా లేదురా, వైకుంఠ పాళిలో పాములెన్నో ఉంటాయి, పాములకు మనుషులకు తేడా లేదురా. బుడగ వంటిది మనిషి జీవితం, నీటి బుడగ వంటిది మనిషి జీవితం. నువ్వు నేను బొమ్మల మీరా దేవుని కోవెలలో, దేవుని కోవెలలో ఈ మనుషుల కన్నులలో. హరినామ స్మరణమే మరువకు నమ్మరా, నమ్మితే కలుగునురా ముక్తి పొందునురా, నమ్మితే కలుగునురా ముక్తి పొందుమురా. హరిని మరువకు హరి స్మరణ మరువకు, హరిని మరువకు హరి స్మరణ మరువకు, హరిని మరువకు హరి స్మరణ మరువకు. నువ్వు నేను బొమ్మల మీరా మానవు దేవుని కోవెలలో, దేవుని కోవెలలో ఈ మనుషుల కన్నులలో. కన్న తల్లి తండ్రులు భార్యా బిడ్డలు ఎవరికి వారే యమునా తీరే. అందుకే హరిని మరువకు హరి స్మరణ విడువకు. హరి హరి అను రెండక్షరములు హరించును పాతకంబులంబు జనాభా. హరినీ నామ మహత్యము హరి హరి పొగడంగవసమే హరి శ్రీకృష్ణ. ఆత్మస్వరూపుడు ఏ విధంగా ఎవరి మదిలో ఏ ఇష్టదైవంగా కొలువున్నారో వారిని మరవద్దు, వారి స్మరణ విడవద్దు అని చెప్తున్నారు ఈ కీర్తనలో. ఎందుకంటే దైవభక్తే అన్నిటికీ మార్గము. ఆ దైవము గురువు భేదమే లేదు. ఎలా శివకేశవులకి భేదము లేదు అని చెప్తానో అలాగే అఖండ మండలాకారం వ్యాప్తం యేన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురువే నమః అన్నట్టుగానే అంతటా ఆ నిండి నిమిడీకృతమైనది ఆ దైవశక్తియే గురుశక్తి, ఆ శక్తియే సర్వశక్తి, అదే విశ్వశక్తి, అదే ఎనర్జీ, అదే సర్వాంతర్యామి. ఏ విధంగా ఏ పేరుతో పిలిచినా, ఏ నామంతో కొలిచినా, ఏ రూపంతో తలచినా అంతా కూడా ఉన్నది బ్రహ్మమొక్కటే, ఆ పరబ్రహ్మమొక్కటే. ఆ పరబ్రహ్మంతో చరించడమే బ్రహ్మచర్యము. అలాంటి దీక్షను పూని అందరం కూడా ఆ మార్గంలో నడిచి తాదాప్యము భక్తిలో అలాంటి శక్తి ఉంది గనక అది తెలుసుకుంటూ ఎల్లప్పుడూ దైవాన్ని స్మరిస్తూ, సర్వాన్ని ప్రేమిస్తూ, స్వయాన్ని ప్రేమిస్తూ ఆనందంగా జీవించడమే జీవిత లక్ష్యంగా చేసుకుందాం my dear friends. ఈరోజు మనం చేసుకునే మంత్రం దత్తాత్రేయ మంత్రము. ఈ మంత్ర ప్రయోజనము సకల మనోవాంఛలు, మనం ఏ వాంఛని ఆ కాంక్షించి ఈ మంత్రాన్ని చేస్తామో అలాంటి కాంక్షలన్నీ నెరవేరుతాయి. ఈ దత్తాత్రేయ అనుగ్రహం వల్ల సకల మనోవాంఛలు సిద్ధించును అని ఇచ్చారు. మంత్రసిద్ధికి జప సంఖ్య మూడు రకాలుగా కూడా మనకి ఇచ్చారు. ఒకటి ఆరు లక్షలుగా చేయవచ్చు, రెండవది ఒక లక్ష ఇరవై ఐదు వేలు, మూడవది ప్రతిరోజు వెయ్యి ఎనిమిది సార్లు నూట ఎనిమిది రోజులు చేసిన మంత్రసిద్ధి కలుగును అని ఇచ్చారు. అలాంటి ఆ దత్తాత్రేయుడు ఆయన ఆ సిద్ధ మహాయోగి, ఆ సిద్ధ గురువు, శ్రీపాద శ్రీవల్లభుడు, అక్కల్కోట మహారాజు, మాణిక్య ప్రభు, నృసింహ సరస్వతి, ఆ షిర్డి సాయిబాబా అంటూ ఎన్నో పేర్లు దత్త దత్త పరంపరలో అనేక మంది ఇప్పటికీ ఉంటూనే ఉన్నారు. ఆ సర్వేశ్వరుని యొక్క ఆ నామాన్ని చేస్తూ ధ్యానం కొనసాగిద్దాము. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. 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 ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః.
ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం సర్ సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం పూర్ణం భవతు, సర్వేషాం మంగళం భవతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం.
సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై మా విద్విషావహై వసీదమస్తు తేజస్వినావసీదమస్తు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతిః. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహేష. గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. లోకా సమస్తాః సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. విశ్వస్య కళ్యాణమస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు.
ధన్యవాదాలమ్మ. నమస్కారం.
నమస్తే సార్. ధన్యవాదాలు మీకు.